మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇది నా నెంబర్ అండి మీకు ఏమైనా ఉన్నా వ్యక్తిగత జాతకాలు రాయవలసి ఉన్నా ఇంకా అది గోచారం గురించి ఇంకేమో అరగద్దండి ఎందుకంటే చాలామంది దీని గురించి నాది పాలన పేరండి ఏ మేము రాసి అవే కదండి మరి చెప్తున్నాం అది సర్ చదువుకుంటే సరిపోతుంది అది పెద్ద సమస్య కాదు కాదు మీ ఊరిలో దగ్గరలో ఉన్నటువంటి గుడి పూజారి గారిని అడిగినా ఏ పురోహితుడిని అడిగినా పురోహితులు అక్కర్లేదండి చాలా చాలామంది బయట వాళ్ళు కూడా అనేక పనులు చేసుకునే వారికి కూడా ఈ రాశి మీద ఫలితాలు రాశి ఏ రాశి చెందుతుంది అనేది మంది తెలుసు అందుచేత దానికోసం ప్రత్యేకించి ఫోన్ చేసి దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి మీ వ్యక్తిగత జాతకం తెలిస్తే మీకు సమస్య ఏంటనేది బయటకు వస్తుంది దాని గురించి అయితే మాట్లాడండి నేను మాట్లా మీకు సిద్ధంగా ఉంటాను రెడీగా అంటే కొన్ని సందర్భాల్లో ఫోన్ ఎత్తకపోయినప్పటికీ నేను ఏదైనా పనిలో ఉండి ఎత్తకపోయినా ఏదైనా కొన్ని కారణాల వల్ల ఎత్తకపోయినా చూసిన తర్వాత అయినా మీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పగలవాడు అందుచేత దయచేసి రాశి ఫలితాల గురించి కానీ మీ అక్షరం మీ పేరు చెప్పి ఏ రాశిది అది చిన్న చిన్న సమస్యలు అండి అవి మీకు ఉన్నంత తీరికగా అంటే మీకు అంటే అల్లంత తక్కువగా కాదు ఒక్కోసారి మీకు తీరిక ఉండదు కానీ మాకు ఎప్పుడు బిజీగానే ఉండే మనుషులం కాబట్టి అది మీరు అడిగింది చిన్న చిన్న ప్రశ్నే కానీ మాకు చాలా పెద్ద ఇబ్బంది అండి ఎందుకంటే ఇంపార్టెంట్ పనులు దేనిలో ఉంటాము అందుచేత దయచేసి రాశి గురించి అడగద్దండి మీ పేరు రెండు రాదండి ఎప్పుడు కూడా అడగద్దు ఇప్పుడు మనము జూన్ నెలలో రవి సంక్రమణం గురించి అంటే వృషభ రాశి నుంచి మే మిథున రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు ఇప్పుడు పదిహేనవ తారీఖున ఈ రవి సంక్రమణం గురించి ద్వాదశి రాశుల వారికి ఏవే ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ సూర్య భగవానుడు ఇవ్వబోతున్నాడు రాశి నుంచి రాశి మారుతున్నారు కాబట్టి అంటే వృషభం నుంచి మృదునులో మారుతున్నారు ఈ ఫలితాలు ఏ ఏ రాశిల ఎట్లా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అది కూడా సశాస్త్రమైన పద్ధతిలో కాబట్టి ఇప్పుడు రవి పద్నాలుగో తారీఖు వరకు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వరకు రవి వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు తదుపరి మిథున రాశిలోకి పదిహేనవ తారీఖు నుండి నెలాఖరి వరకు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు ఈ సంచారం రవి యొక్క సంచారం వలన రవి సంక్రమణం అంటారు దీన్ని కూడా ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఈ మారటం వల్ల ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం రవి సంక్రమణం గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము రవి సంక్రమణం మిథున రాశి నుండి మిథున రాశిలో పదిహేనో తారీఖు వరకు ఉంటారు తదుపరి జూ జూలై పద్నాలుగు వరకు అంటే జూన్ పదిహేను నుండి జూలై పద్నాలుగు వరకు ఆయన సంచారం జరుగుతుంది నెల రోజుల్లో ఏం జరుగుతుందంటే పదిహేనో తారీఖు వరకు మిథున రాశిలోను తదుపరి కర్కాటక రాశిలోను ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉన్నదండి కాబట్టి ఈ రవి సం సంక్రమణం వలన ఏ విధమైన ఫలితాలు ఏ ఏ రాశుల వారికి ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము మేషరాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో మరియు చతుర్థ స్థానాలలో సంచారం నెల రోజులు చేస్తూ ఉన్నారు వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి పదిహేనవ తారీఖు జూన్ నెలలో ప్రవేశించి జూలై పదిహేను వరకు కూడా ఆయన మిథున రాశిలోనే సంచారం చేస్తారు అంటే ఒక నెల రోజుల పాటు జూన్ పదిహేను నుండి జూలై పద్నాలుగు వరకు ఆయన నెల రోజుల పాటు మిథునంలో సంచారం చేస్తుంటారు ఈ రవి యొక్క సంచారం దీన్ని ఒక రాశి నుండి ఒక రాశికి మారడానికి సంక్రమణం అని చెప్పేసి అంటూ ఉంటారు అలా తెలుగు మారు వ్యవహారిక భాషలో ఒక రాశి నుంచి ఒక రాశిలో మారుతున్నారని మనం చెప్పుకుంటాము ఈ సంక్రమణం అనేది చాలా పవిత్రమైనటువంటిది ఇది పితృదేవతలకి పితృదేవతలకి కొన్ని విశేషమైన పూజలకి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అటువంటివి పితృకార్యాలకి అంటే అతర్పణాలు కోవడానికి వాటికి కూడా సరే ఏమైనప్పటికీ ఇప్పుడు మిథున రాశిలో ఒక నెల రోజుల పాటు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ నెల రోజులు వారికి మనకు వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది ఏ ఏ రాశుల వరకు ఏ విధంగా ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రాశి వారికి రవి సంక్రమణం మిథునల్లో జరుగుతున్నదండి పదిహేనవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ నెల రోజులు కూడా ఆయన మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో సంచారం వలన కలిగేటటువంటి ఫలితం ఈ మేనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని గనక మనం చూసినట్టయితే నాలుగో స్థానంలో సంచారం జరుగుతోందండి ఇక్కడ ఈ నాలుగో స్థానంలో సంచారం చేయటం వల్ల ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు రవి ఈ మేనరాశి వారికి అనేటటువంటిది మనం సశాస్త్రీమైన పద్ధతిలోనే చెప్పుకు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం అంతః క్లేశం గృహ సౌఖ్యహాని అభోజనం ప్రయాణే విఘ్నమాప్నోతి చతుర్థే రవి సంయుతే చతుర్థే అంటే నాలుగవ స్థానంలో రవి సంయుతే రవి గనక ఉన్నట్టయితే జరిగేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందయ్యా అయ్యా అన్నట్టయితే మనోవిచారం కుటుంబ కలహాలు కష్టాలు ఏ పని ప్రారంభించినా కూడా కార్య విఘ్నం పూర్తి చేయలేవండి మార్గ ప్రయాణానికి ఆటంకం కలగడం ఇత్యాది ఫలితాలన్నీ కూడా నాలుగవ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల కలిగేటటువంటి దుష్ప్రభావాలు కాబట్టి వీరు కూడా రోజు ఇప్పుడు చెప్పుకున్నాం కదండి ఏ ఏ విషయాలలో మనకి ఆటంకాలు కలుగుతున్నాయని తెలుసుకున్నాం కదా వాళ్ళ మీరు మళ్ళీ కొంచెం అజాగ్రత్తగా ఒకసారి వినేసి ఉండేటట్టయితే వెనక్కి రివైండ్ చేయండి వినండి ఇంకోసారి వినండి ఆయా విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోండి తీసుకుంటూ ఈ నవగ్రహాలకు సంబంధించినటువంటి గాయత్రి కావచ్చు లేకపోతే శ్లోకాలు కావచ్చు బీజాషాలు బీజాషాలు కావచ్చు దానికి సంబంధించి లేదా రవి గురించి సంబంధించిన ఆదిత్య హృదయం కానీ సూర్య నమస్కారాలు కానీ ఇట్లాంటివన్నీ చేసినట్టయితే మీకు ఆ దుష్ట ప్రభావం నుంచి త్వరగా బయటపడి అన్ని శుభాలు పొందవచ్చును ఇందులో సందేహమే లేదు నా మాట నమ్మండి చేసి చూడండి తర్వాత మీ దగ్గర నుంచి నాకు వీలైతే ఫీడ్బ్యాక్ ఇవ్వండి అవసరం కూడా లేదు నాకు మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిన పని కూడా లేదు మీరు కరెక్ట్గా ఆచరించినట్టయితే అది మీకు ఫలితం వచ్చేసినట్టే మీ ఫీడ్బ్యాక్ గురించి కూడా నేను అంటే మీరు ఇలా మంచిగా మీరు చెప్పిన జరిగింది అని చెప్పకుండా చెప్పక్కర్లేదు చెప్తే సంతోషిస్తాం చెప్పకపోయింది పర్లేదు ఖచ్చితంగా అయిపోయింది అయిపోయి నేనే అంతే కదండి ఇప్పుడు చెప్పలేదని బాధ ఏ ఉండదండి మాకు ఎందుకంటే నేను డాక్టర్ నాకు ఏదో జ్వరం వచ్చింది అలా డాక్ ఏదో డాక్టర్ దగ్గరికి వెళ్ళాను ఆయన ఇచ్చిన మందు ఇచ్చాడు తగ్గిపోయింది తగ్గిపోయాక కృతజ్ఞతాపూర్వకంగా ఆయన దగ్గరికి వెళ్ళి గురు డాక్టర్ గారు మీరు ఇచ్చిన మందు బాగా పనిచేసిందండి తగ్గిపోయింది అని ఏమన్నా చెప్తాడండి ఏ పేషెంట్ అని చెప్తాడా చెప్పాడా ఎవడో వద్దు నా విషయం వరకు నేనే నేను ఎప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారు మించిన మందు బాబు అని చేసిన చెప్పలేదు అని చేత ఈ ఫీడ్బ్యాక్ గురించి ఆలోచించడం అనేటటువంటిది కూడా సరి అయినటువంటి విధానం అని అనుకోవట్లేదు ఇస్తే మంచిది శుభం సంతోషం ఏదో నేను చెప్పిన మాట ఫలించింది అనే ఒక తృప్తి ఒకటి ఉంటుంది ఆ తృప్తి అంతకంటే మిగిలిది ఏది మిగిలిపోయేది లేదు మీకు పోయేది లేదు నాకు వచ్చేది లేదు ఏమీ లేదు అని చేత అందరికీ మంచి జరగాలని సదా దేవుణ్ణి ప్రార్థిస్తూ శుభం భూయాత్